Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్ర నేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఈ స్టోరీతో పాటు ప్రేమంటే ఇదేరా స్టోరీ మీద కూడా ఒక చిన్న లుక్ వేయండి ప్లీజ్. అక్కడికి వచ్చిన ఫారినర్స్ని పోలీసులకి అప్పచెప్పేశారు. కొన్ని క్షణాల్లోనే సీఎం గారికి హార్ట్ అటాక్ వచ్చింది అనే న్యూస్ రాష్ట్రమంతా కూడా స్ప్రెడ్ అయిపోయింది. అక్కడ జరుగుతుంది అంతా లైవ్లో చూస్తున్న దాక్షాయిని రాజేంద్రకు హార్ట్ అటాక్ రావటం చూసి ఫస్ట్ కొంచెం తన మైండ్ మనసు రాజేంద్ర గురించి ఆలోచించే విధంగా చేసింది. పాపం అని మనసులో అనిపించింది. కానీ ఆ మరుక్షణమే లేదు, అతని గురించి నేను జాలి పడటం ఆలోచించటం ఏంటి, అలా నేను ఎప్పటికీ చెయ్యకూడదు. అతను ఎన్ని తప్పులు చేసినా నా మెడలో తాళి కట్టిన భర్తగా ఇప్పటికీ నేను చూస్తూ ఉండటం నిజంగా నా మూర్ఖత్వం. ఈ విధంగా నేను ఎప్పటికీ ఆలోచించకూడదు. తను చేసే తప్పులకి అడ్డు వస్తున్నానని నన్ను అడ్డు తొలగించుకోవాలి అనుకున్నాడు. సరే, భార్యను కాబట్టి అడ్డు తొలగించుకోవాలి అనుకున్నాడు. ఆఖరికి కన్న కొడుకుని కూడా చంపటానికి వెనకాడలేదు. అటువంటి వాడికి ఈ హార్ట్ అటాక్ అనేది చాలా చిన్న శిక్ష, సరిపోదు, ఇంకా పెద్ద శిక్షే పడాలి. తను బ్రతుకున్నంతకాలం శిక్ష అనుభవిస్తూనే ఉండాలి. తను చేసిన ప్రతి పాప పనికి నరకం అంటే ఎలా ఉంటుంది అనేది ప్రత్యక్షంగా చూడాలి. అప్పుడే తనకి తను చేసినది తప్పు అని తెలుస్తుంది. తను చేసిన ప్రతి పనికి ప్రతి క్షణం ప్రతి నిమిషం పశ్చాత్తాపంతో కృంగి కృషించిపోవాలి అని రాజేంద్ర గురించి కసిగా అనుకుంది. రాజేంద్రని హాస్పిటల్కి తీసుకుని వెళ్తున్నానని అర్థమై నేత్రాకి ఫోన్ చేసి హే హాస్పిటల్కి రాజేంద్రని తీసుకుని వెళ్తున్నారు అని కనుక్కొని ఆమె కూడా ఫోన్ ఆఫ్ చేసి బయటకు వచ్చి సాత్విక రమ్య ఇద్దరికీ కూడా జరిగిన విషయం ఇది అని క్లియర్గా చెప్పకుండా బ్రీఫ్గా వాళ్ళు ప్రమాదంలో ఉన్నారు అని మాత్రమే చెప్పి వాళ్ళిద్దరినీ కూడా హాస్పిటల్కి తీసుకుని వెళ్ళిపోయింది. సాత్వికకి తన తండ్రికి అలా అయ్యింది అని ఏమాత్రం ఫీలింగ్ మనసులో కలగలేదు. రాజేంద్ర గురించి కూడా ఆమెకు ముందే తెలియటంతో చాలా నార్మల్గా ఓకే అని అన్నది. కానీ రమ్య మాత్రం తన భర్తకు అలా అయ్యింది అని తెలుస్తూ ఏడుస్తూ గుండెలు బాదుకుంటూ హాస్పిటల్కి బయలుదేరింది. అసలు ఎలా జరిగింది, ఏం జరిగింది అంటూ చాలా కంగారుగా అడిగింది. అంతకుమించి ఆమె కళ్ళ నుంచి కన్నీరే ముందుగా బయటకు వచ్చింది. రమ్య కళ్ళ నుంచి వస్తున్న కన్నీళ్లను చూసిన సాత్విక, ఒక దుర్మార్గుడి కోసం నువ్వెందుకమ్మా ఇలా కన్నీళ్లను వేస్ట్ చేసుకుంటున్నావు అని మనసులో సాత్విక అనుకుంది. కానీ తన గుండెల్లో దాగి ఉన్న నిజాన్ని గొంతు దాటి బయటకు రానివ్వలేకపోయింది, తన తల్లికి చెప్పలేకపోయింది. ముగ్గురు హాస్పిటల్కి బయలుదేరి వెళ్ళిపోయారు. మహేంద్రకి కూడా ఆ న్యూస్ తెలిసి వెంటనే హాస్పిటల్కి బయలుదేరి వెళ్ళిపోయాడు. రాజేంద్ర రాహుల్ ఇద్దరికీ ఏమైందో ఎలా ఉందో అని అనుకుంటూ.
రాజేంద్ర గురించి మాత్రమే న్యూస్ స్ప్రెడ్ అయ్యింది. రాహుల్ గురించి న్యూస్ పెద్దగా బయటికి ఏమీ తెలియలేదు. సీఎం కావటంతో అందరూ కూడా రాజేంద్ర మీద మాత్రమే ఫోకస్ పెట్టారు. హాస్పిటల్లో అప్పుడే సర్జరీ కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చిన రేవంత్ని చూసిన మరో డాక్టర్, మీరేంటి రేవంత్ డాక్టర్ గారు ఇక్కడ ఉన్నారు? మీ బావగారికి హార్ట్ అటాక్ వచ్చింది అని హాస్పిటల్లో జాయిన్ చేశారు కదా, మీరు వెళ్ళలేదా అని అడిగారు. జరిగింది ఏమీ తెలియని రేవంత్, ఏం మాట్లాడుతున్నారు డాక్టర్? మా బావగారికి హార్ట్ అటాక్ రావటం ఏంటి? మీరేం మాట్లాడుతున్నారు అని అయోమయంగా అడిగాడు రేవంత్ విషయం ఏమీ తెలియకపోవటంతో. అంటే మీకు ఇంకా ఈ విషయం తెలియలేదా అంటూ ఫోన్లో స్ప్రెడ్ అవుతున్న న్యూస్ని రేవంత్కి చూపించారు ఆ డాక్టర్. అయ్యో, నాకు ఇప్పటి వరకు ఈ విషయం తెలియనే లేదు. నేను ఆపరేషన్ థియేటర్లో ఉన్నాను. సరే సరే అండి, నేను ఇప్పుడే సీఎం గారి దగ్గరకు వెళ్తున్నాను. ఒకవేళ నాకు ఏదైనా అర్జెంట్ కేసెస్ ఏమైనా వస్తే మీరు చూసుకోండి, ప్రస్తుతానికైతే నాకు ఎటువంటి కేసు లేదు అని ఆ డాక్టర్కి చెప్పి రేవంత్ రాజేంద్రను అపాయింట్మెంట్ చేసిన హాస్పిటల్కి వెళ్ళిపోయాడు. న్యూస్ చూస్తున్న సంధ్య చాలా నార్మల్గా న్యూస్ అన్నట్లుగా చూస్తుంది. అది గమనించిన సరస్, ఏంటి అలా చూస్తున్నావు? సీఎం గారికి అలా అయ్యింది అని నువ్వు హాస్పిటల్కి వెళ్ళవా అని అడిగాడు. వెళ్తాను, కానీ ఇప్పుడు కాదు, నాకెందుకో బాగా బజ్జీలు తినాలి అనే క్రేవింగ్స్ ఎక్కువగా అనిపిస్తుంది. అది కూడా నీ చేతులతో నువ్వే స్వయంగా చేసిన బజ్జీలు అయితే తినాలి అని ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంది. ప్లీజ్ నా కోసం చేసి తీసుకొని వస్తావా అని రిక్వెస్టింగ్గా అడిగింది. తన తండ్రి లాంటి సీఎంకి అలా జరిగితే కనీసం ఆమె ఫేస్లో బాధ అనే ఎక్స్ప్రెషన్ కూడా కనిపించకుండా బజ్జీలు తినాలి అని ఉంది అనటంతో ఉద్దేశం ఏంటో అర్థం కాక అయోమయంగా అనుకుంటూ తన భర్త కోరిక నెరవేర్చడం తన భర్తకి సంధ్య కోరిక నెరవేర్చటం ముఖ్యం అనుకుని బజ్జీలు వేయటానికి కిచెన్లోనికి వెళ్ళాడు. సరస్ పేరెంట్స్కి కూడా సంధ్య బిహేవియర్ అర్థం కాలేదు. అలా అరగంట తర్వాత తన భర్త తీసుకొని వచ్చిన బజ్జీలు తిని చాలా రిలాక్స్డ్గా ఒక 10 నిమిషాలు న్యూస్ని చూసి అప్పుడు ఇక వెళ్దామా అని అడిగింది సరస్తో. అంతా అయోమయంగా అనిపిస్తూ ఉన్నా సరే తన భార్యతో ఓకే అని హాస్పిటల్కి బయలుదేరాడు సరస్. హాస్పిటల్లో రాజేంద్రకు ట్రీట్మెంట్ జరుగుతుంది. బయట కారిడార్లోనే అటూ ఇటూ తిరుగుతూ ఉన్న రుద్ర భుజం మీద చేతులు వేసి, ఏంట్రా అంత టెన్షన్ పడుతున్నావు, దేని గురించి అని అడిగాడు నేత్ర. ఏం లేదురా, ఇప్పుడు నేను అనుకున్న ప్లాన్ పర్ఫెక్ట్గానే వర్క్ అవుతుందా లేదా అనే దాని గురించి ఆలోచిస్తున్నాను. అసలు జరుగుతుందా లేదా అన్న ఒక చిన్న టెన్షన్ కూడా ఉంది అని అన్నాడు రుద్ర. వార్ని అని నోటి మీద చేతులు పెట్టుకొని, నేను ఇంకా నువ్వు అంత టెన్షన్గా అటూ ఇటూ తిరుగుతుంటే మీ నాన్నకు ఇలా జరిగింది అని టెన్షన్ పడుతున్నావు ఏమో అని గుండెల్లో భయంతో అనుకున్నాను తెలుసా అని అన్నాడు నేత్ర.
ఆయనకి ఇలా జరుగుతుంది అని నాకు తెలుసు. నువ్వు ఆయన గుండెల మీద గట్టిగా కొట్టినా కొట్టకపోయినా అదే జరిగేది. కాకపోతే కొంత టైం గ్యాప్ అంతే అని సింపుల్గా చెప్పి, ఇప్పటి వరకు రాజకీయాల్లో నా తండ్రి సీఎంగా ఉన్నాడు. ఇకపైన ఆయన సీఎంగా ఉండకూడదు. కానీ అదే పార్టీ గెలవాలి. దానికి ఈయన హార్ట్ అటాక్ ఎలా ఉపయోగపడుతుంది, నేను సీఎం గారిని ఎలా యూజ్ చేసుకోవాలి అని మాత్రమే ఆలోచిస్తున్నాను రా అని అన్నాడు రుద్ర. ఏం మాట్లాడుతున్నావురా, నాకేమీ అర్థం కావటం లేదు. కొంపతీసి నువ్వే సీఎం కావాలనుకుంటున్నావా ఏంటి అని అనుమానంగా అడిగాడు నేత్ర. చిచ్చిచ్చి, రాజకీయాలు అనే రొంపలోకి నేను దిగాలి అనుకోవటం లేదు. కానీ ఒక మంచి ప్యూర్ సోల్ ఉన్న వ్యక్తిని సీఎంగా చూడాలి అని నేను అనుకుంటున్నాను. దానికోసమే నేను ట్రై చేస్తున్నాను. అది ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది ఆలోచిస్తున్నాను. ఇంకా ఎలక్షన్స్కి 1 year time ఉంది. ఇప్పుడే ఇలా టెన్షన్ పడితే ఎలా? ఎలక్షన్స్కి నెల ముందు కూడా జనాల మైండ్ సెట్ మారిపోతూనే ఉంటుంది. ఇప్పటి నుంచే నువ్వు ఆలోచిస్తూ ఉంటే కష్టం అని నవ్వుతూ అన్నాడు నేత్ర. సర్లేరా బాబు, పద వెళ్ళి టీ తాగి వద్దాం, మైండ్ అంతా గజిబిజిగా ఉంది అని అక్కడే ఉన్న కార్తీక్, సురేష్ ఇద్దరికీ కూడా డాక్టర్స్ బయటకు వస్తే ఫోన్ చేసి చెప్పమని అదే హాస్పిటల్లో ఉన్న క్యాంటీన్కి ఫ్రెండ్స్ ఇద్దరు కూడా వెళ్ళిపోయారు. కరెక్ట్గా అప్పుడే దాక్షాయిని, రమ్య, సాత్విక, మహేంద్ర నలుగురు కూడా హాస్పిటల్కి చేరుకున్నారు. రమ్య చాలా కంగారుగా బయటే కనిపించిన కార్తీక్ దగ్గరకు వచ్చి, కార్తీక్, ఇప్పుడు రాహుల్కి ఎలా ఉంది? రాజేంద్ర గారి పరిస్థితి ఏంటి? డాక్టర్స్ ఏమని చెప్పారు అని ఏడుస్తూ అడుగుతుంది. ట్రీట్మెంట్ జరుగుతుంది అని సింపుల్గా చెప్పేశాడు కార్తీక్. రమ్య ఏడుస్తుంది. మహేంద్రకి వాళ్ళిద్దరికీ అలా జరగటంతో చాలా బాధగా ఫీల్ అయిపోతూ ఉన్నాడు. ఇక మిగిలిన అందరు ఫేస్లలో పెద్దగా రియాక్షన్స్ చెప్పుకోవడానికి కూడా ఏమీ లేదు, నార్మల్గా ఉన్నారు. వాళ్ళు బ్రతికినా చచ్చినా మాకేమీ అబ్జెక్షన్ లేదు, వాళ్ళు బ్రతికినా మాకు యూజ్ లేదు, చనిపోయినా నష్టం లేదు అన్నట్లుగానే ఉంది వాళ్ళ ఫేస్ రియాక్షన్స్. మహేంద్రకి అక్కడ ఎక్కడా కూడా రుద్ర కనిపించకపోవటంతో రుద్ర ఎక్కడ ఉన్నాడు అని సురేష్ని అడిగాడు. వాళ్ళు చాలా కూల్గా టీ తాగటానికి వెళ్ళాడు అని చెప్తే అస్సలు బాగోదని, రుద్ర బాధలో ఉన్నాడు కదా, అందుకే నేత్ర కాసేపు తనని బయటకు తీసుకుని వెళ్ళాడు అని చెప్తాడు. ఏం జరిగింది, ఎలా జరిగింది, రాహుల్ రాజేంద్ర ఇద్దరికి ఈ యాక్సిడెంట్ ఎలా అని అడిగాడు మహేంద్ర. అంటే అది రాహుల్ గారు రాజేంద్ర గారు ఇద్దరు మాట్లాడుకుంటూ ఇంటికి బయలుదేరారు, అప్పుడే మాఫియా మా మీద అటాక్ చేసింది అని చిన్నగా నసుగుతూ చెప్పాడు సురేష్. పక్కన ఆ మాటలు వింటున్న కార్తీక్కి వీడేంటి ఇలా చెప్తున్నాడు అని ఒక క్షణం అనుమానం వచ్చిన ఆ తర్వాత అతడు సురేష్ ఇస్తున్న ఎక్స్ప్రెషన్స్కి నవ్వు వస్తుంటే ఆ నవ్వుని బయటకు రానివ్వకుండా ఉంచటానికి తను పడ్డ కష్టం ఇక ఎవ్వరూ పడరేమో.
ఏంటి మాఫియా అటాక్ చేసిందా అని పక్కనే ఉన్న రమ్య సురేష్ దగ్గరకు వచ్చి అడిగింది. అవునండి అని ఫేస్ చాలా డల్లుగా, అంతకుమించి రాజేంద్ర రాహుల్కి అలా జరగటం తనకు చాలా బాధగా తట్టుకోలేకపోతున్నట్లుగా ఫేస్ పెట్టి చెప్పాడు సురేష్. ఈ సురేష్ ఏంటి మరి ఇలా చెప్తున్నాడు? జరిగింది చెప్పకూడదు ఓకే, కానీ మాఫియా అంటున్నాడేంటి? అసలు మాఫియా ఎక్కడి నుంచి వచ్చింది అని అయోమయంగా సురేష్ వైపు చూసింది దాక్షాయిని. ఇక కార్తిక్ అయితే సురేష్ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూస్తుంటే పొట్ట పగిలిపోయే విధంగా నవ్వుతాడు ఏమో అనే భయం వేయటంతో వాళ్ళందరికీ దూరంగా 2 అడుగులు వెనక్కి వేసి పక్కకు వెళ్ళిపోయాడు. మాఫియా అటాక్ చేయటం ఏంటి? ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా ఇలా జరగలేదు కదా, సడన్గా ఈరోజు వీళ్ళ మీద మాఫియా అటాక్ చేయటం ఏంటి అని ఆశ్చర్యంగా అంతకుమించి షాక్కు గురి అయినట్లుగా తను వినకూడనిది ఏదో విన్నట్లుగానే అడిగాడు మహేంద్ర. ఫేస్ చాలా అమాయకంగా పెట్టి, అలా అడిగితే నేను మాత్రం ఏం సమాధానం చెప్తాను సార్, ఎంతైనా మన సీఎం గారు అంటే ప్రజల్లో ఉన్న పేరే వేరు కదా. నిజంగా వచ్చింది మాఫియానో లేదంటే మాఫియా పేరు చెప్పుకొని ప్రతిపక్షాలు సీఎం మీదకు పంపించారో తెలియదు, కానీ మా మీద అటాక్ జరిగింది. మేము చాలా కష్టపడ్డాం సీఎం గారిని రాహుల్ గారిని కాపాడటానికి, కానీ మమ్మల్ని దాటుకొని మమ్మల్ని సేవ్ చేయాలి అని సీఎం గారి డైరెక్ట్గా మాఫియాకి ఎదురు వెళ్ళారు. మాఫియాకి సీఎం గారికి చాలా గట్టిగానే ఫైటింగ్ జరిగింది. పాపం రాహుల్ గారు కూడా ఒంటరిగా అలా సైలెంట్గా జరిగేది చూస్తూ కారులో కూర్చోలేకపోయారేమో. ఆయన కూడా సీఎం గారిలా ఫైట్ చేస్తాను, మాకేమీ వయసు అయిపోలేదు అంటూ కారు దిగి మాఫియాతో ఫైట్ చేశారు. అప్పుడే రాహుల్ గారికి బుల్లెట్ తగిలింది. ఇక రాజేంద్ర గారికి ఆ ఫైటింగ్ జరుగుతున్న ప్రాసెస్లోనే హార్ట్ అటాక్ వచ్చింది అని కళ్ళు కిందకు దించి చాలా బాధగా అలా జరగకుండా ఉండి ఉంటే బాగుండేది అని మనసులో ఫీల్ అవుతున్నట్లుగానే మహేంద్రకు వివరంగా చెప్పాడు సురేష్. సురేష్ చెప్తున్న విధానానికి నిజంగా అక్కడ అలానే జరిగి ఉంటుంది ఏమో అని మహేంద్ర రమ్య ఇద్దరూ ఫీల్ అయిపోతే, రుద్ర వీళ్ళిద్దరి గురించి ఇలా చెప్పమన్నాడా, అందుకే ఈ సురేష్ ఇలా చెప్తున్నాడా అని మనసులో అనుకుంది దాక్షాయిని. అలా జరిగిందో జరగలేదో దాని గురించి సాత్విక ఆలోచించలేదు. వాళ్ళకి ఇలా జరగటంలో తప్పేమీ లేదు, జరగటం న్యాయమే అన్నట్లుగా మనసులో అనుకుంది. కరెక్ట్గా అప్పుడే రేవంత్ అక్కడికి వచ్చి, సీఎం గారికి హార్ట్ అటాక్ అన్నారు, నిజమేనా? అసలు ఏం జరిగింది, ఏంటి, ఏ రూమ్లో ఉన్నారు అని బాధగా అడిగాడు.
మహేంద్రకి ఏ స్టోరీ అయితే చెప్పాడో సేమ్ అదే స్టోరీని సురేష్ రేవంత్ కూడా రిపీట్ చేసి చెప్పాడు. అవునా, ఇప్పుడు ఆపరేషన్ చేస్తున్నారా లోపల అని రేవంత్ అడగటంతో అవును, అదే పనిలో ఉన్నారు డాక్టర్స్ అని తల ఊపాడు సురేష్. సరే సరే, నేను లోపలికి వెళ్తాను, సీఎం గారికి ఏమీ కాదు, మీరేమీ కంగారు పడద్దు అంటూ బయట ఉన్న వాళ్ళందరికీ చెప్పి అప్పుడు లోపలికి వెళ్ళాడు. అక్కడ ఉన్న డాక్టర్స్ లోపలికి ఎవరో వస్తున్నారు అని సీరియస్గా చూసి తిట్టాలి అనుకున్న వాళ్ళు కూడా వచ్చింది రేవంత్ అవటంతో సిచ్యువేషన్ ఏంటి అనేది రేవంత్కి వివరించి ఆపరేషన్ పూర్తి బాధ్యతని రేవంత్ చేతుల్లో పెట్టేశారు డాక్టర్స్. టీ తాగి చాలా తాపీగా లోపలికి వచ్చిన రుద్ర నేత్ర ఇద్దరికీ అక్కడ అందరూ కనిపించటంతో అప్పటి వరకు సరదాగా నవ్వుకుంటూ ఉన్న ఇద్దరు వాళ్ళ ఫేస్ రియాక్షన్స్ మార్చి చాలా బాధగా పెట్టి అందరి ముందుకు వచ్చి నిలబడ్డారు. రుద్ర నిజంగానే తన తండ్రికి అలా జరగటంతో బాధపడుతున్నాడు అని అనుకున్న మహేంద్ర రుద్ర భుజం మీద చేతులు వేసి, నాన్నకి ఏం కాదురా, త్వరలోనే కోలుకుంటాడు, నువ్వేమీ బాధపడొద్దు, ఇటువంటి టైంలోనే ధైర్యంగా ఉండాలి అని ధైర్యం చెప్పాడు. నాన్నకి ఇలా జరుగుతుందని నేను అస్సలు ఊహించలేదు అంకుల్, నాకు చాలా బాధగా ఉంది అని అంతకుమించి ఎక్కువగా నటించలేక ఆయన్ని గట్టిగా హత్తుకొని తన ఫేస్ రియాక్షన్స్ని ఆయనకు కనిపించకుండా ఉండే విధంగా ఫేస్ పెట్టుకొని మార్చుకున్నాడు. రాజేంద్రకు ఏమీ కాదు, ఎంతోమంది ప్రజల ఆదరాభిమానాలు పొందిన మహా గొప్ప నాయకుడు. అటువంటి వాడికి ఏదైనా జరిగింది అంటే ఆ దేవుడికి కూడా అపకీర్తే. కాబట్టి ఖచ్చితంగా రాజేంద్రను ఆ దేవుడు బ్రతకనిస్తాడు. నువ్వే ఇలా బాధపడుతూ ఉంటే చూడు, మీ అమ్మ బాధపడుతూ ఎంత డల్గా ఉందో, తనకి ధైర్యం చెప్పేది ఎవరు, నువ్వే ఇలా డీలా పడిపోతే అని తల వంచుకొని కూర్చొని ఉన్న దాక్షాయణిని చూపిస్తూ రుద్రకి చెప్పారు మహేంద్ర. ఆ మాటలకి దాక్షాయణికి రియాక్షన్ ఎలా ఇవ్వాలో అర్థం కాలేదు. తల ఎత్తితే ఇలానే జరగాలి అని ఎక్కడ మాట్లాడతాను అనే భయంతో ఆమె తల ఎత్తకుండా అలానే తలదించుకొని ఉండిపోయింది. అవునంకుల్, అమ్మ కూడా ఈ విషయంలో చాలా బాధపడుతుంది. ఎన్నో సంవత్సరాల తర్వాత అమ్మా నాన్న ఇద్దరూ కలిశారు. మరలా ఇప్పుడు ఇదిగో నాన్నకి ఇలా జరగటం నిజంగా అమ్మకి బాధాకరం అంటూ మహేంద్ర నుండి దూరం జరిగి తన తల్లి పక్కన వచ్చి కూర్చున్నాడు రుద్ర. మీరంతా ఎప్పుడు వచ్చారు నాన్న అని నేత్ర మహేంద్ర దగ్గరకు వచ్చి అడిగాడు. ఇప్పుడేరా, ఒక పావుగంట అయ్యింది. అసలు ఏం జరిగింది అని సురేష్ని అడుగుతుంటే సురేష్ జరిగింది అంతా చెప్పాడు. పాపం రమ్య కూడా చాలా బాధపడుతుంది. నాకు ఏం చెయ్యాలో కూడా అర్థం కావటం లేదు.
ఆ దేవుడు వాళ్ళిద్దరికీ ఎటువంటి అన్యాయం చేయడు అని నాకు తెలుసు అని మనస్ఫూర్తిగానే రాజేంద్ర రాహుల్ ఇద్దరూ కోలుకోవాలి అని కోరుకుంటూ అన్నాడు మహేంద్ర. అవును నానా, దేవుడు వాళ్ళిద్దరికీ ఎటువంటి అన్యాయం చెయ్యడు, కానీ వాళ్ళిద్దరే అందరికీ అన్యాయం చేస్తారు అని పళ్ళు నురుతూ కసిగా అన్నాడు నేత్ర. ఏం మాట్లాడుతున్నావురా అని మహేంద్ర నేత్ర మాట్లాడిన మాటలు ఏంటో అర్థం కాక అయోమయంగా అడిగాడు. అదే అదే నాన్న, దేవుడు మంచి వాళ్ళకి ఎప్పుడు మంచే చేస్తారు, చెడు అస్సలు చెయ్యాలి అనుకోడు అని చెప్తున్నాను అని అంటూ రమ్య దగ్గరకు వచ్చి, అత్తయ్య మామయ్యకు ఏమీ కాదు, సేఫ్గా నవ్వుతూ తిరిగి నీ ముందుకు వస్తారు, చూస్తూ ఉండు అని చెప్పి ఎప్పుడు డాక్టర్ బయటకు వస్తారా అని చెప్తారా అని అందరూ కూడా ఎదురు చూస్తూ బయటే కూర్చున్నారు. బజ్జీలు తినటం అయిపోయిన సంధ్య తాపీగా లేచి అప్పుడు, ఏవండి ఇప్పుడు మనం హాస్పిటల్కి బయలుదేరి వెళ్దామా అని అడిగింది. సరే అంటూ సంధ్యను తీసుకుని హాస్పిటల్కి బయలుదేరి వచ్చాడు సరస్. ఇదండి ఇవాల్టి స్టోరీ. ఇంతకీ రాజేంద్ర రాహుల్ బ్రతుకుతారా చనిపోతారా చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్లో.